Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు చూ డేట్ చూసుకుంటే పదహైదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ, కోలార్ చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. కలకడలో థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. Thirty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three hundred rupees Kalakada first quality. ఇక కలకడలో టాప్ రేట్లు చూసుకుంటున్నా మూడు ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఒక్కొక్క ఐటమ్ మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై, మూడు ఎనభై ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడి కలకడలో. కలకడలో యావరేజ్ మార్కెట్ ఉంది రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఉంది క్వాలిటీలు. ఇక కోలార్, కోలార్లో థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కోలార్లో ఫస్ట్ క్వాలిటీ పడింది. Three hundred rupees to three seventy rupees first quality Kolar. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు ఎనభైతో ఒక ఐటమ్, నాలుగు వందలతో ఒక ఐటమ్ టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.